సో మన పరిస్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. మన చాలాసార్లు మనం కొన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, నేను ఇంతకుముందు చేసిన విషయాలు నీకు ఎంతగా నేను సహాయపడ్డానో, లేకపోతే ఎంతగా నీకు నేను సహాయం చేశానో, లేకపోతే నేను ఎంతగా చూసుకున్నానో అని చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అంటే హిస్టరీని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. మా అమ్మ అంటూ ఉంటుంది, చిన్నప్పుడు నిన్ను ఎంత కష్టపడ్డాను నీకోసం, అది పలుమార్లు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అని మనం మర్చిపోము, కానీ మరల మరలా జ్ఞాపకం చేసుకుంటుంది. ఎందుకంటే తనకు ఒకసారి బాధ కలిగినప్పుడు ఆ విషయాలు జ్ఞాపకం వస్తే తనకు ఇబ్బంది కలిగి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, నేను ఎంత కష్టపడ్డాను తెలుసా నీకోసం అని చెప్పేసి. ఆ విధంగా మన పాత విషయాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడే, మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడే, మన యొక్క పాపిష్టి జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడే పరిశుద్ధ దగ్గరికి మనం ప్రవేశించేటప్పుడు మనం తగ్గించుకొని రాగలుగుతాం. ఎందుకంటే ఈ యొక్క బల్ల మనం ఏదో యాస్టీస్గా ప్రతి వారం వస్తున్నాము, సమీపిస్తున్నాము అని కాదు. మనకు ఒక అర్హత కావాలి, ఒక ఎలిజిబిలిటీ కావాలి దానికి. ఊరికే వచ్చేసి పాలు పంచుకుంటే కాదు. కాబట్టి మనం పరిశీలన చేసుకోవాలి, మన జీవితాలను పరిశీలన చేసుకోవాలి. మునుపు ఏ విధంగా ఉన్నాము, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న మనల్ని నిజంగా మనం గుండెల మీద చేవేసుకొని మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ నా పరిస్థితి చాలా దౌర్భాగ్య పరిస్థితి, నీ నా పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి. నువ్వు నేను ఎక్కడికో చెప్పాలంటే పలుమార్లు చనిపోవాల్సిన వారు, పలుమార్లు, ఒకసారిగా రెండుసార్లు కాదు, ఎన్నో ఆపదలు, ఎన్నో దుష్ట పరిస్థితుల నుంచి మనం బయటపడ్డాం. అది నువ్వు నేనుగా మనం బయటపడింది కాదు, కేవలం మన యేసుక్రీస్తు ప్రభు వారే మనల్ని రక్షించుకున్నారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మొదటగా. మనం పాతది జ్ఞాపకం చేసుకోకపోతే మనం ఏదో అంటే ఒక ఎట్లా అంటే గ్రేట్గా ఫీల్ అవుతూ, లేకపోతే గొప్పగా ఫీల్ అవుతూ మనం ఏం కాదులే అన్నట్టుగా ఉంటుంది. కానీ ఆ పాపిష్టి జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడే ఇక్కడికి తగ్గింపు కలిగి మనం దేవుని సమీపించే అవకాశం ఉంది. కాబట్టి we need to remember our past. మన పరిస్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మన యొక్క ఆయనకు శత్రువులుగా ఉన్న మనల్ని కూడా ఆయన స్వీకరిస్తున్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో ఒకవేళ చిన్న మాట అంటేనే పడే పరిస్థితి ఉన్నది కదా. ఒకవేళ పొరపాటున క్రైస్తవులుగా ఉన్న మనము, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న మనము, చాలా సీనియారిటీ వచ్చిన మనము చిన్న చిన్న విషయాలకే చాలా కోప్పడుతూ చాలా రోజులు, చాలా నెలలు, చాలా సంవత్సరాలు క్షమించలేని పరిస్థితిలో మనం ఉంటాం. కానీ దేవుడైతే మనల్ని క్షమించి ఆయన మన కోసము నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మరి సాక్షాత్తు దేవుడే భూలోకానికి వచ్చాడంటే చూడండి ఎంత ప్రేమించాడు మనల్ని. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి.